ఈ సమస్యకు కారణాలేంటి డాక్టర్ గారు?
మెయిన్ ఇది ఎందుకు వస్తుందంటే మనకి కంటితో కనిపించే పంట్లో మూడు భాగాలు ఉంటాయి. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఎనామిల్, దాని నెక్స్ట్ లేయర్ వచ్చేసి డెంటిన్, దాని లోపల ఉండేది పల్ప్ అంటాము. అయితే ఇప్పుడు ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే డెంటిన్ హైపర్ సెన్సిటివిటీ. అంటే ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో second part dentin, first part enamel, second part dentin, third part pulp. మన టాపిక్ డెంటిన్ హైపర్ సెన్సిటివిటీ. అయితే ఏ కారణం చేత అయినా బయట ఉన్న ఎనామిల్ అరిగిపోయినా కరిగిపోయినా లోపలున్న డెంటిన్ అనేది బయటకు వచ్చి ఈ హైపర్ సెన్సిటివిటీ అనేది వస్తుంది. అయితే మన మొత్తం బాడీలో ఎనామిల్ అనేది చాలా హార్డెస్ట్ పార్ట్, బోన్స్ కంటే కూడా హార్డెస్ట్ పార్ట్ ఎనామిల్. అంతటి స్ట్రాంగ్ అయిన ఎనామిల్ అరిగినా కరిగినా మాత్రమే ఈ డెంటిన్ హైపర్ సెన్సిటివిటీ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు దీనికి ఈ ఎనామిల్ అరగడానికి కరగడానికి గల కారణాలను చూద్దాం. అందులో ఫస్ట్ విగరస్ బ్రషింగ్ టెక్నిక్, అంటే ఎక్కువ ఫోర్స్తో బ్రష్ చేయడం. మొన్నటిదాకా వరల్డ్ కప్ జరిగింది కదండి, కేఎల్ రాహుల్ హెలికాప్టర్ షాట్ కొట్టాడు కదా అని మనం కూడా బ్రష్ని బ్యాట్ లాగా వాడామనుకోండి, వరల్డ్ కప్ ఎలాగూ పోయింది, ఇంకా మన పళ్ళ మీద ఎనామిల్ ఏమి, ఎనామిల్ కింద ఉన్న డెంటిన్ కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో వీలైనంత వరకు విగరస్ బ్రషింగ్ అనేది తగ్గించుకుంటే చాలా మంచిది. Next, A type of tooth paste వాడాలి, ఏ టైప్ ఆఫ్ టూత్ బ్రష్ వాడాలి, ఎలాంటి సమయంలో బ్రష్ చేయకూడదు. ఎవరికైనా ఎలాంటి సమయంలో బ్రష్ చేయాలి అని తెలుస్తుంది, కానీ ఈరోజు మనం ఎలాంటి టైంలో బ్రష్ చేయకూడదు అనేది చూద్దాం. ఫస్ట్ ఎలాంటి టూత్ బ్రష్ వాడాలి. మామూలుగా ఎవరైనా, అందరినీ అనను, బట్ కామన్గా మార్కెట్కి వెళ్ళామా, త్రీ ప్లస్ వన్ ఆఫర్ ఉందా, ఓ ఈ నెలకి మన ఫ్యామిలీ మొత్తానికి ఈ బ్రష్లు సరిపోతాయి అని వేసుకొని వచ్చేస్తూ ఉంటాము. అది చాలా తప్పండి. ఏ కంపెనీ బ్రష్ తీసుకున్నా నాలుగు రకాలు ఉంటాయి, hard, medium, soft, ultra soft. ఈ నాలుగు రకాలలో సాఫ్ట్ కానీ అల్ట్రా సాఫ్ట్ కానీ వాడడం చాలా మంచిది. ఈ హార్డ్ థిక్ ఉన్న బ్రిజిల్స్తో ఎక్కువ ఎనామిల్ అనేది అరిగిపోతుంది. ఇందాక అరిగినా కరిగినా ప్రాబ్లం అన్నాను. సో ఈ హార్డ్ బ్రిజిల్స్ వల్ల ఎనామిల్ అరుగుతుంది. అయితే హార్డ్ థిక్ బ్రిజిల్స్ ఉన్న టూత్ బ్రష్ వాడడం ఆపేయాలి. సాఫ్ట్ కానీ అల్ట్రా సాఫ్ట్ కానీ వాడడం స్టార్ట్ చేయండి. Next tooth paste. ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా చాలా రకాలైన టూత్ పేస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి. అయితే మెయిన్ మనం ఎలాంటిది సెలెక్ట్ చేసుకోవాలి అంటే ప్రతి టూత్ పేస్ట్కి ఒక కాంపోజిషన్ ఉంటుంది, అంటే ఆ టూత్ పేస్ట్ వేటిలతో తయారు చేస్తారు అనేది ఉంటుంది. ప్రతి టూత్ పేస్ట్లోనూ అబ్రెసివ్స్ అనేది ఉంటుంది. సో ఏ టూత్ పేస్ట్లో అయితే ఈ అబ్రెసివ్స్ అనేవి తక్కువగా ఉంటాయో చూసి అట్లాంటి టూత్ పేస్ట్ని వాడడం మంచిది. రెగ్యులర్ బేసిస్ మీద వాడేవాళ్ళు ఆ అబ్రెసివ్స్ చూసుకొని లో సేఫ్ లెవెల్స్ ఉంటాయి అబ్రెసివ్స్, అట్లాంటి పేస్ట్ వాడడం మంచిది. నెక్స్ట్, ఎట్లాంటి టైంలో బ్రష్ చేసుకోకూడదు. ఇది కొంతమందికి సిట్రస్ ఫ్రూట్స్ కానీ లేదా ఈ కూల్ డ్రింక్స్ కానీ ఈ సోడా ఉంటుంది, ఈ సోడా ఉండే డ్రింక్స్ కానీ తాగే అలవాటు ఉంటుంది. ఎక్కువగా సిట్రస్ ఫ్రూట్స్ సో ఇవి తిన్నప్పుడు కానీ లేదా ఇట్లాంటి ఏదైనా డ్రింక్స్ తాగినప్పుడు కానీ బెటర్ వన్ అవర్ బ్రష్ చేసుకోకపోవడం బెటర్. ఇది ఎక్కువగా నైట్ టైం బ్రష్ చేసుకునే వాళ్ళలో ప్రాబ్లంగా ఉంటుంది. నైట్ టైం బ్రష్ కంపల్సరీగా బ్రష్ చేసుకునే వాళ్ళు ఏంటంటే తినంగానే వెంటనే బ్రష్ చేసేసుకుంటారు. సో అలా ఇలాంటివి ఏమన్నా తిన్నప్పుడు ఒక వన్ అవర్ బ్రష్ చేసుకోవడం ఆపేసి వన్ అవర్ తర్వాత బ్రష్ చేసుకుంటే ఆ యాసిడ్స్ అనేవి న్యూట్రలైజ్ అయిపోయి పంటి మీద ఆ ఎఫెక్ట్ అనేది చూపించదు. రెండో రీజన్ వచ్చేసి టూత్ మీద కొంతమందికి, టీత్ మీద కొంతమందికి క్రాక్స్ ఉంటాయి. సో అలా క్రాక్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ క్రాక్స్ ఏ రీజన్ వల్ల అయినా వచ్చి ఉండొచ్చు. ఇంతకు ముందే చెప్పినట్టు ఈ విగరస్ బ్రష్ చేసుకోవడం వల్ల కానీ, లేకపోతే డిఫాల్ట్గా కొందరికి పిన్నీసులు కానీ ఇట్లాంటివి పెట్టుకోవడం వల్ల కానీ డిఫాల్ట్గా క్రాక్స్ అనేవి ఉంటాయి. ఆ క్రాక్స్ అనేవి ఎనామిల్లో ఉండేటప్పుడు డైరెక్ట్గా డెంటిన్ అనేది ఎక్స్పోజ్ అవుతుంది. ఇది వన్ ఆఫ్ the reason ఈ డెంటిన్ హైపర్ సెన్సిటివిటీకి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఆల్రెడీ పుచ్చుండి ఆ పుచ్చు నీట్గా క్లీన్ చేసుకొని సిమెంట్ పెట్టించేసుకొని ఉంటారు. బట్ ఏ రీజన్ వల్ల అయినా కానీ ఆ సిమెంట్ అనేది పోయి ఉండొచ్చు. సో ఎప్పుడైతే ఆ సిమెంట్ అనేది పోయి ఉంటుందో డైరెక్ట్గా కింద ఉన్న డెంటిన్ అనేది ఎక్స్పోజ్ అయిపోతుంది. సో అలా ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ హైపర్ సెన్సిటివిటీ అనేది చూస్తాం. నెక్స్ట్ నెక్స్ట్ కాజ్ వచ్చేసి చిగుళ్ళ ప్రాబ్లం. కొంతమందికి పిన్నీసులు పెట్టుకునే అలవాటు ఉంటుంది. మామూలుగా హెల్దీ పర్సన్స్కి ఏంటంటే పన్ను వేరుకి మధ్యలో ఉండే జంక్షన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. హెల్దీ పర్సన్స్లో ఏంటంటే ఆ జంక్షన్ని చిగురు కవర్ చేసేస్తుంది. ఎప్పుడైతే ఈ పిన్నులు కానీ లేదా ఈ టూత్ పిక్స్ కానీ ఆ జంక్షన్ వరకు తీసుకువెళ్ళారు అంటే ఆ ప్లేస్లో సెన్సిటివిటీ అనేది ఉంటుంది. అలాంటివి చేసినప్పుడు కూడా ఈ పళ్ళు జివ్వుమనడము అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రక్సిజం అంటాము. అంటే చాలా మందికి నిద్రలో పళ్ళు కొరికే అలవాటు ఉంటుంది. అంటే వాళ్ళకి తెలీదు, బట్ నిద్రలో తెలియకుండానే పళ్ళు కొరికేస్తూ ఉంటారు. ఇది వాళ్ళకంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఈ బ్రక్సిజం వల్ల ఏమవుతుందంటే పంటి మీద ఉండే ఎనామిల్ అరిగిపోతుంది. సో ఇలా అవ్వడం వల్ల కూడా ఎనామిల్ అరిగిపోయి కింద ఉన్న డెంటిన్ ఎక్స్పోజ్ అయ్యి ఈ డెంటిన్ సెన్సిటివిటీ అనేది మనకి తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఈ ఎనామిల్ అరిగిపోవడానికి కారణం ఏంటంటే మనము పిల్లల మీద కోపం కళ్ళ మీద పళ్ళ మీద ఎక్కువ చూపిస్తూ ఉంటాము. ఇది మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో చిన్నప్పటి నుంచి అందరం అందరి ఇళ్లలో చూస్తున్న ప్రాబ్లమే. పిల్లల మీద కోపం ఉంది, బయట ఎక్కడన్నా ఉన్నామంటే ఫస్ట్ కళ్ళతో ఉరిని చూస్తాం. వాళ్ళు దానికి కూడా మాట వినట్లేదు అంటే పళ్ళు కొరికి మరీ భయపించాలని చూస్తాము. పిల్లలు భయపడతారో లేదో తెలియదు కానీ పళ్ళు మాత్రం భయపడి అరిగిపోతాయి. సో ఇట్లాంటి థింగ్స్ కొన్ని అవాయిడ్ చేసుకుంటే బెటర్. నెక్స్ట్ వచ్చేసి యాసిడ్ కంటైనింగ్ ఫుడ్స్, అంటే సిట్రస్ ఫ్రూట్స్ కానీ లేకపోతే ఎక్కువగా తినేవాళ్ళు సిట్రస్ ఫ్రూట్స్ కానీ లేదా ఈ ఏరేటెడ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అనేవి కూల్ డ్రింక్స్ కానీ ఇలా ఎక్కువ యాసిడ్ కంటైనింగ్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళల్లో కూడా ఎనామిల్ కరిగిపోతుంది. ఇందాక అరిగిపోతుందని చెప్పాం. ఈ యాసిడ్స్ వల్ల ఎనామిల్ అనేది కరిగిపోతుంది. ఇలా ఎనామిల్ కరిగిపోయినప్పుడు కింద ఉన్న డెంటిన్ అనేది బయటపడి డెంటిన్ hyper sensitivity అనేది వస్తుంది. అందుకనే ఎవరైనా కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగే అలవాటు ఉంది అని చెప్తే వాళ్ళకు యూజువల్గా స్ట్రా యూస్ చేయండి బెటర్. టోటల్గా అవాయిడ్ చేయడం బెటరే, కానీ అలవాటు మాన్చుకోలేని వాళ్ళకి ఏం చెప్తామంటే బెటర్ డైరెక్ట్గా తాగేదానికన్నా స్ట్రా వాడి తాగితే ఆ డ్యామేజ్ కొంచెమైనా కవర్ చేసుకోవచ్చు. ఇంకొకటి బ్యాటరీ తయారు చేస్తారు. బ్యాటరీ తయారు చేసే వర్కర్స్లో కూడా ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. మేబీ ఆ కెమికల్ రిలీజ్ వల్ల ఎనామిల్ అనేది కరిగి బ్యాటరీ వర్కర్స్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం ఉన్నట్టు గమనిస్తాం. ఇంకొకటి మన లోపల ఉండే యాసిడ్స్, అంటే స్టమక్లో కూడా కొన్ని యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. లైక్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అది ఎంత పవర్ఫుల్ అంటే మెటల్ని కూడా కరిగిస్తుంది. సో అంత పవర్ఫుల్ యాసిడ్స్ మన బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. ఈ గ్యాస్ట్రైటిస్ ఉండే పేషెంట్స్లో అట్లాంటి యాసిడ్స్ మన పంటి మీదకి వస్తాయి. ఎప్పుడైతే సివియర్ గ్యాస్ట్రైటిస్ ఉంటుందో పంటి మీద ఉన్న ఎనామిల్ని కరగదీస్తుంది. సో గ్యాస్ట్రైటిస్ కూడా ఎనామిల్ కరిగిపోవడానికి one of the reason. Next వచ్చేసి అనోరెక్సియా బులేమియా అంటాము. అంటే చాలామందికి డైటింగ్ చేసే అలవాటు ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ వన్ మంత్ బాగా స్ట్రిక్ట్గా కష్టపడి డైటింగ్ చేస్తారు. ఆ నెక్స్ట్ మంత్ వచ్చేసి ఆ మంత్ది ఈ మంత్ది కలిపి తినేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళల్లో కూడా ఈ గ్యాస్ట్రైటిస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లేదా మొన్ననే కార్తీక మాసం అయిపోయింది. ఈ కార్తీక మాసం అంటే మొత్తం కంట్రీలో ఉన్న కోళ్ళు మొత్తాన్ని వెకేషన్కి పోయి ఉంటాయి. వన్స్ ఆ కార్తీక మాసం అయిపోగానే ఎక్కడెక్కడ వెకేషన్కి వెళ్ళిన కోళ్ళన్నిటిని తీసుకొని వండుకొని తినేస్తూ ఉంటాము. లేదంటే ఈ కార్తీక సోమవారాలు కానీ, కార్తీక పౌర్ణమని కానీ, కార్తీక ఏకాదశులని కానీ పొద్దున్నుంచి కంప్లీట్గా ఉపవాసం ఉంటారు, ఏం తినకుండా. నైట్ అయ్యేటప్పటికి ఇంకా చుక్కల్ని చూసి తింటాము అంటారు. సో ఇలా తినే వాళ్ళల్లో కూడా ఏంటంటే యాసిడ్ రెగ్యులేషన్ అనేది ఇంప్రాపర్గా ఉంటుంది. అలా ఇర్రెగ్యులర్గా తినడం వల్ల ఏంటంటే మన బాడీకి అర్థం కాదు ఏ టైంలో మన యాసిడ్స్ని రిలీజ్ చేయాలి, ఫుడ్ డైజెస్ట్ చేయాలి అనేది అర్థం కాదు. అలా అర్థం కాకుండా ఇంప్రాపర్గా మన బాడీలో యాసిడ్స్ని రిలీజ్ చేస్తుంది. సో దీనివల్ల ఆ యాసిడ్స్ రిలీజ్ అయ్యి మన నోట్లోకి వచ్చి ఈ పంటి మీద ఎనామిల్ అనే దాన్ని కరగదీస్తాయి. సో ఇది one of the reason. Next వచ్చేసి లాలాజాలం అనేది తగ్గడం. ఎక్కువగా ఇది ఏజ్డ్ పేషెంట్స్లో చూస్తూ ఉంటాము. ఫీమేల్స్లో అయితే ఈ నెలసరి అనేది ఉంటుంది. నెలసరి ఆగిపోయిన ఆడవాళ్ళలో అది ఏ ఏజ్ వాళ్ళైనా కానీ వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇంకొకరు వచ్చేసి ఈ క్యాన్సర్కి కీమోథెరపీ అనేది తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో కూడా ఆ మెడికేషన్ ఎఫెక్ట్స్ వల్ల ఈ లాలాజాలం అనేది తగ్గిపోద్ది. లేదా రేడియేషన్ థెరపీ తీసుకుంటూ ఉంటారు.
నెక్స్ట్ వచ్చేసి కొన్ని రకాల మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ ప్రెషర్కి మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు, లేదా డిప్రెషన్కి మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి మెడిసిన్స్ తీసుకునే వాళ్ళలో కూడా ఈ లాలాజలం అనేది ప్రొడ్యూస్ అవ్వడం తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ లాలాజలం అనేది తగ్గుతుందో మనం తినే ఫుడ్ డైరెక్ట్గా పంటి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ సలైవా అనేది ఉంటే ఏమవుతుంది, మనం తినే ఫుడ్ సలైవాతో కలిసి డైల్యూట్ అయ్యి కడుపులోకి వెళ్తుంది. బట్ ఎప్పుడైతే ఈ లాలాజలం అనేది తగ్గిపోతుందో డైరెక్ట్గా తినే ఫుడ్లో ఉండే అన్ని అసిడిక్ కంటెంట్స్ అన్నీ డైరెక్ట్గా పంటి మీద పడతాయి. ఇలా పడడం వల్ల మన పంటి మీద ఉన్న ఎనామిల్ కరిగిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ముక్కుపొడి. చాలా మందికి ముక్కుపొడి వేసుకునే అలవాటు ఉంటుంది. ఈ వీళ్ళు ఈ ముక్కుపొడిని బుగ్గ లోపల భాగంలో కానీ, నాలుక కింద కానీ, లేదా ఈ చిగురులో కానీ ఇలా పెట్టుకునే అలవాటు ఉంటుంది. రాను రాను ఈ అలవాటు తగ్గింది, కానీ ఇంతకు ముందర ఉండే వాళ్ళలో ఈ అలవాటు ఎక్కువగా ఉండేది. ఎప్పుడైతే వాళ్ళు ఆ ఈ ముక్కు పొడిని ఆయా ప్రదేశాల్లో పెడతారో అది పంటి మీద యాక్ట్ చేసి, ఎంతైనా కెమికలే కదండి, దీనివల్ల పళ్ళు అరుగుతాయి, కరుగుతాయి, రెండు జరుగుతాయి ఈ ముక్కుపొడి వల్ల. సో వీలైనంత వరకు ఈ ముక్కుపొడి అలవాటుని మార్చుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి మౌత్ వాషెస్ అండి. ఇప్పుడు రకరకాల మౌత్ వాషెస్ టీవీలో వస్తూ ఉన్నాయి. ఎవ్వరూ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ ఉండి తీసుకోవట్లేదు. డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్తున్నారా, ఓ ఈ ఫ్లేవర్ బాగుంటుందేమో, ఈ ఫ్లేవర్ బాగుంటుందేమో అని వాళ్ళంతటా వాళ్ళే డిసైడ్ అయిపోయి మౌత్ వాషెస్ తీసుకొని వచ్చి వాడుతూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్క మౌత్ వాష్కి ఒక పర్పస్ అనేది ఉంటుంది. అంటే మనము ఇప్పుడు అల్సర్స్ ఉన్న పేషెంట్స్కి ఒక రకమైన మౌత్ వాష్ రాస్తాము, లేదా పళ్ళు తీసేసాము అట్లాంటి పేషెంట్స్కి ఒక రకమైన మౌత్ వాష్ రాస్తాము, లేదా ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉంది అలాంటి వాళ్ళకి ఒక రకమైన మౌత్ వాష్ రాస్తాము. అలా వివిధ రకాలైన మౌత్ వాషెస్ ఉంటాయి. ఎప్పుడైతే ఏ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ని రోజులు వాడాలో తెలియకుండా మార్కెట్లో ఏవి దొరికితే ఆ మౌత్ వాషెస్, కొత్త టీవీలో కొత్త యాడ్లో ఏ మౌత్ వాష్ వస్తే ఆ మౌత్ వాష్ వాడడం, ఇలాంటివి చేసే వాళ్ళలో ఎక్కువగా ఈ డెంటిన్ హైపర్ సెన్సిటివిటీ అనేది ఉంటుంది. అందులోనూ ఎక్కువగా ఆల్కహాల్ కంటైనింగ్ మౌత్ వాషెస్ ఉంటాయి. ఆ ఆల్కహాల్ కంటైనింగ్ మౌత్ వాషెస్ ఎక్కువ వాడడం వల్ల ఈ ఎనామిల్ అనేది కరిగి ఈ డెంటిన్ హైపర్ సెన్సిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో బెటర్ ఎప్పుడైనా మౌత్ వాష్ తీసుకునే ముందర ప్రాపర్ ప్రిస్క్రిప్షన్తో ఏది వాడాలి, ఏ పర్పస్కి వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అనేది తెలుసుకొని వాడడం చాలా మంచిది.